Audio Jungle.
నేను వీడియోనే తీసా.
భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత గిరిజన బహుజన ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అనంతపురం నగరంలో మా మహనీయుడి యొక్క విగ్రహానికి పూలారాలు సమర్పించి ఘన నివాళులు తెలియజేశాము. ఆ గొప్ప నాయకుడు మా యువతకు చాలా స్ఫూర్తి. మాలాంటి యువ నాయకులకైతేనేమి, సీనియర్ నాయకులకైతేనేమి, ఈ దేశమంతా ఎంతోమందికి స్ఫూర్తి నింపిన గొప్ప నాయకుడు ఆయన. అటువంటి నాయకుడిని మేము స్మరించుకోవడం మా పుణ్యంగా మేము భావిస్తూ, ప్రతి ఒక్క దళితుడికి ఇది ఒక గర్వమైన రోజు. అన్ని రకాలుగా మేమంతా ఆయన యొక్క ఆశయాలను మేము కొనసాగిస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 169వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాకుండా యావత్ ప్రపంచ దేశాల్లో ఈ యొక్క అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. అదే సందర్భంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా కృషి చేయాలని చెప్పనేసి తెలియజేస్తున్నాం.
నా చిరంజీవనా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
మాట్లాడు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన కలలుగన్న ఆశయాన్ని, తర్వాత భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా ఈ దేశ ప్రజలు ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా పాల్పడాలని, తర్వాత ఆయన మనకు కనపరిచినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయే విధంగా, తర్వాత ఆయన కలగన్న ఈ యొక్క రాజ్యాధికారాన్ని, తర్వాత మన యొక్క సమన్యాయం కోసం పోరాటం చేయాలని ఈ సందర్భంగా మేము భావిస్తూ, తర్వాత ఈరోజు ఇంత ఘనంగా నివాళులర్పించడం, తర్వాత దేశంలో ఉన్నటువంటి అనేక ప్రజలకు ఒక చీకటి రోజంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన మరణము ఈ దేశానికి ఒక విధంగా అభివృద్ధికి నిరాఘాటంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నివాళులర్పిస్తూ భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని కోరుచున్నాం.
నా పేరు.